Hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, చాలా రోజులు అయిపోయింది అబ్బా వీడియోస్ చేయక, అసలు టైమే దొరకట్లేదు. సో నిన్న రిపబ్లిక్ డే కదా, సో కొంచెం ఫ్రీగా ఉన్నాను అనేసి నాకు తెలిసిన ఒక అక్క వాళ్ళు ఇలా గోల్కొండ వెళ్తున్నారంటే నేను కూడా వాళ్ళతో పాటు వెళ్ళాను అనమాట. సో అదే ఈరోజు వ్లాగ్ అయితే. ఇప్పుడు మేము వెళ్తున్న రూట్ మొత్తం ఇది గోల్కొండ అనమాట. నాకు తెలిసి హైదరాబాద్లో ఉన్న వాళ్ళు మ్యాక్సిమం గోల్కొండ చూసేసే ఉంటారు. సో చూడని వాళ్ళు ఎవరైనా సరే ఉంటే కనుక ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా మొత్తం గోల్కొండ అయితే మొత్తం చూపించలేదులే, కానీ నాకు వీలైనంత వరకు నేను షూట్ చేశాను అనమాట. రూట్తో సహా అన్నీ మొత్తం కూడాను. మెహదీపట్నం సైడ్ వెళ్తారనమాట గోల్కొండకైతే. నాకు అంతగా ఎక్స్ప్లెయిన్ చేయడం రాదు, బట్ కాకపోతే వీడియో అయితే కనుక చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. నేనైతే కనుక గోల్కొండ ఫోర్ట్ మొత్తం వీడియో షూట్ చేద్దామని అనుకున్నా, బట్ కాకపోతే పైకి వెళ్ళిన తర్వాత టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాను. ఆ తర్వాత నా ఫోన్ అనేది నాకు ఇంకా డెడ్ అయిపోయింది అనమాట, అంటే స్విచ్ ఆఫ్ అయిపోయింది. నేను ఛార్జింగ్ ఫుల్ పెట్టుకొని వెళ్ళాక కూడా నేను వీడియో షూట్ చేసేసరికి నాకు ఛార్జింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో అందుకనేసి నేను మొత్తం ఫుల్గా అయితే చేయలేకపోయాను వీడియోని. చాలా బాధ అనిపించింది, ఎందుకంటే నేను వెళ్ళిందే వీడియో కోసం అనమాట. నేను లైఫ్లో ఫస్ట్ టైం ఇన్నాళ్ళకి హైదరాబాద్ వచ్చిన తర్వాత గోల్కొండ వెళ్ళాను. సో అదే వీడియో మీతో షేర్ చేద్దాం అనుకున్నా, బట్ కాకపోతే ఫుల్ వ్లాగ్ అయితే షూట్ చేయలేకపోయాను, కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. బట్ కాకపోతే వీడియో ఓవరాల్గా అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా వీడియో అయితే ఇంకా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక్క చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటని కామెంట్లతో షేర్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, వీడియోలో మ్యాటర్ ఏంటంటే నేనైతే కనుక గోల్కొండకి ఫస్ట్ టైం వెళ్ళాను. బట్ కాకపోతే నాకు ఈ గోల్కొండ గురించి అయితే మాత్రం అంత ఫుల్ డీటెయిల్స్ అయితే ఏం తెలియదండి. బట్ కాకపోతే వ్లాగ్ అయితే షూట్ చేశాను, మొత్తం గోల్కొండ అంతా ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఈ గోల్కొండ గురించి తెలుసుకుందామని అనేసి నేను గూగుల్లో సెర్చ్ చేసినా కూడా నాకు అంతగా అర్థం కాలేదు. సో తెలిసి తెలియనివి ఎక్స్ప్లెయిన్ చేసే కంటే కూడా నాకు తెలిసింది ఏదో వీడియో షూట్ చేశాను అనమాట. నేను ఎలాగో చూడ్డానికి వెళ్తున్నాను కదా, అలాగే మీతో కూడా షేర్ చేస్తే నాతో పాటు మీరు కూడా చూసినట్టు అనిపిస్తుంది. అంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళు మ్యాక్సిమం చూసేసే ఉంటారు అనుకోండి, బట్ కాకపోతే దూరంగా ఉన్న వాళ్ళకు అట్లా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, సో వాళ్ళ కోసం ఈ వీడియో అనుకోండి. అండ్ అలాగే వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా నా కామెంట్లతో షేర్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ వీడియోలో గోల్కొండ గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నాకు ఒకసారి కామెంట్లో ఫుల్గా మెసేజ్ చేయండి. ఆ మెసేజ్ని అయితే పిన్ చేస్తాను అనమాట, ఎందుకంటే నాకు తెలియదు కదా, సో మీరు చెప్తే నాకు అర్థమవుతుంది అనేసి. ఓకే, ఇక్కడ నుంచి మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తున్నాను, మధ్య మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం.
ఫస్ట్ టైం గోల్కొండ చూడడానికి వచ్చిన, ట్రాఫిక్ మాత్రం ఫుల్ బీభత్సంగా ఉంది. ఏం లేదు, ఒకసారి గోల్కొండ చూద్దాం అనిపించింది. ఎలాగో తెలిసిన వాళ్ళు వస్తుంటే వాళ్ళతో పాటు వచ్చాను అనమాట నేను కూడా. సో ఈరోజు అయితే కనుక ఫుల్ మొత్తం గోల్కొండ వ్లాగే ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైం వస్తున్నా, మొత్తం చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అనేది. నాకైతే ఫస్ట్ ఎంటర్ అయినాం అనమాట గోల్కొండలోకి. ఇంకో బ్యాక్లో కనిపిస్తుంది కదా, సో గోల్కొండ దగ్గరికి అయితే ఎంటర్ అయితే వచ్చేసినాం అనమాట. వాళ్ళు లోపలికి వెళ్ళేసి ఏమేమి ఉంటాయో మొత్తం ఒక రౌండ్ వేసేద్దాం. ఏమో ఫస్ట్ టైం వచ్చినా కదా, సో చూడాలి ఏమేమి ఉంటాయి ఏంటి అనేది గోల్కొండలో అయితే కనుక. ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నా రావాలి రావాలి గోల్కొండకు ఒక్కసారైనా అని, కానీ ఇప్పుడు కుదిరింది అనమాట నాకు రావడానికి. సో ఈరోజు అయితే కనుక గోల్కొండ ఫుల్ లెంత్ లాగా వచ్చేస్తుంది. ఇంకేముందబ్బా చెప్పడానికి, ఇంకేం లేదు. సో వీడియో అయితే కంటిన్యూ అవుతూ చూస్తున్నాను. గోల్కొండ కోటలోకి ఎంట్రన్స్.
ఇవన్నీ బయట పెట్టాలండి.
బాగుంటుంది. పైన గుడి ఉంది, లోపల పైకి వెళ్తే గుడి ఉంది.
ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకు ఎంట్రన్స్ దగ్గర అనమాట. మామూలుగా మనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఎంట్రన్స్లో అయితే కనుక టికెట్స్ అనమాట. మామూలుగా టికెట్లు అయితే కనుక ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు అండ్ టికెట్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ టికెట్ రెండు విధాలుగా ఉన్నాయన్నమాట. మన ఇండియా వాళ్ళకైతే కనుక 25 రూపీస్ అనమాట పర్సన్కి. అంటే మామూలుగా మన లోకల్ వాళ్ళకి అందరికీ 25 రూపీస్. అండ్ ఫారినర్స్ ఉంటారు కదా, నిజంగా ఫ్రెండ్స్ నిన్నైతే కనుక ఫారినర్స్ ఎంతమంది ఫారినర్స్ వచ్చారో తెలుసా, నేనైతే చాలా మందిని చూశాను. కానీ వీడియో అయితే కనుక నేను చాలా మటుకు కవర్ చేయలేకపోయాను, కానీ నిజంగా చాలా మందిని చూశాను అబ్బా ఫారినర్స్ అయితే కనుక నేను. సో వాళ్ళకి వచ్చేసి ఏంటంటే కనుక టికెట్ మనకి వాళ్ళకి 300 రూపీస్ తీసుకున్నారనమాట. ఫారినర్స్కి అయితే 300, మన లోకల్ ఇండియా వాళ్ళందరికీ అయితే కనుక 25 రూపీస్ మాత్రమే. సో ఆ విధంగా మనం టికెట్లు అనేవి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, లేదంటే కనుక క్యాష్ ఇచ్చైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ లాకర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే కనుక మనకి లోపల గోల్కొండలో ఏమేమి ఉంటాయి అనేది ఇక్కడ చిన్న ఒక బోర్డు అయితే పెట్టేశారు. సో అవే అనమాట ఇవన్నీ కూడాను మనకి లోపల ఏమేమి ఉంటాయి అనేవి ఇక్కడ ఒక చిన్న బోర్డు పెట్టినారు. నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే కనుక. మేము టికెట్ తీసుకొని టికెట్ ఆన్లైన్లో బుక్ చేశారు అక్క వాళ్ళు. సో టికెట్ తీసుకొని లోపలికి ఎంటర్ అయిపోతున్నాం అనమాట.
ఇక్కడ వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అనమాట ఇది. మనం టికెట్ ఆన్లైన్లో అయినా బుక్ చేసుకోవచ్చు, లేకుంటే బయట అయినా తీసుకోవచ్చు. మేమైతే ఆన్లైన్లో బుక్ చేసినాం కాబట్టి ఇప్పుడు టికెట్ చూపించేసి వెళ్ళిపోవడమే ఇంక లోపలికి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి వచ్చేసి లోపలికి ఎంటర్ అయిపోయినాం కదా. ఎంటర్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉందన్నమాట. పైకి వెళ్ళిపోదాం మనం అయితే. నేను జస్ట్ పైన ఎలా ఉంది ఒకసారి చూస్తాను. మొత్తానికి వచ్చేసి పైన లొకేషన్ మొత్తం చాలా బాగుంది అబ్బా చూడడానికి అయితే. వ్యూ మొత్తం ఒక రౌండ్ వేసేద్దాం మొత్తం. సరే మొత్తం అట్లా రౌండ్.
ఇది మొత్తానికి వచ్చేసి లోపలికి ఎంటర్ అయిపోయిన తర్వాత మేమైతే లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. సో వెళ్ళే ముందు మొత్తం ఇక్కడైతే పార్క్ ఏరియా అంతా ఉంది చూసారా, మొత్తం పార్క్ ఉంది ఏరియా మొత్తం గార్డెన్లా చాలా బాగుంది ఇదంతా కూడా. ఇక్కడ చెట్లు కూడా భలే ఉన్నాయి అబ్బాయి, ఇవి గుబ్బురు గుబ్బురుగా అన్నీను. మేము వచ్చిన ఎంట్రన్స్ అయితే ఇది. సో లోపల వెళ్ళడానికి ఇక్కడ రూట్ ఉంది, లోపల మొత్తం ఒక రౌండ్ వేసి తిరిగి రావడానికి. నో ఎంట్రీ అంట ఇక్కడ ఏదో మరి బోర్డు పెట్టేసినారు. ఇదేదో గోల్కొండ దుర్గం అంటే ఇది గోల్కొండ మొత్తం మ్యాప్. వావ్, కొండ కోట. ఈరోజు మాత్రం ఫారినర్స్ కూడా దుమ్ము దుమ్ముగానే వచ్చారు అబ్బా. నేను ఇప్పటికి చాలా మందిని చూసినా కానీ వీడియో కవర్ చేయలేకపోయా ఫారినర్స్ని అయితే. చూసారా అదిగో ఈరోజు చాలా మంది ఫారినర్స్ వచ్చారు. ఈరోజు రిపబ్లిక్ డే కదా మనకి. ఏంటో గుహలు లోయలు ఉన్నాయి అబ్బా అన్నీ. ఇంత పాత పడిపోయింది కదా, ఎన్నో ఏండ్ల నాడు ఉన్నట్టు. ఆడేదో చిన్న గుహ ఉంది. పైన ఏదో టెంపుల్ ఉన్నట్టుంది కదా. లోపలికి వచ్చిన దగ్గర నుంచి మొత్తం అంతా పార్కే ఉంది అబ్బా నీట్గా మాత్రం. పాత పాత కోట గోడలు గోడలు భలే ఉంది ఇది నిజంగా చూడడానికి. జనాలు మాత్రం చాలా బాగున్నారు. ఎక్కడోళ్ళు అక్కడ విశ్రాంతిగా ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్లు, ఫొటోస్, ఫొటోసే ఫొటోస్ ఫొటోస్ ఇవే సరిపోయినాయి అందరికీ. దీనికి ఎన్ని ఎంట్రన్స్లు ఉన్నాయో అసలు, ఎటు పక్క నుంచి ఎటు పక్క ఎటు పక్క వెళ్ళాలో అర్థం. పక్క చూసినా గుహలు, ఎటు పక్క చూసినా గదులే ఉన్నాయి.
అమ్మో, ఆ పైకి వెళ్దాం ఒకసారి. పైకి వెళ్ళేసి ఆ పైన అంతా ఏముందో ఒక రౌండ్ వేసి వచ్చేస్తే ఒక పని అయిపోతుంది. ఇది ఏందో కానీ తిరుగుతా ఉంటే తిరిగేంత ఉందిరా బాబాయ్, ఒక రోజు అంతా తిరిగినా అయిపోయేటట్లేదు ప్లేస్. కానీ చాలా బాగుంది అబ్బాయి ఇది. నా ఫోన్ క్లారిటీ బాగా వస్తుంది, ఉన్నట్టుండి డల్ అయిపోతుంది. అయ్యయ్యో ఇక్కడ గుంత ఉంది. ఇంకొక 10 నిమిషాలు వస్తుంది అబ్బా నా ఫోన్లో ఛార్జింగ్. ఇంకా ఇది అయిపోయేలోపు గబగబా వీడియోస్ ఏమైనా ఉంటే షూట్ చేసి పాడదబ్బాలి. చూసారా జనాలు ఎట్లున్నారో, పైకి వెళ్ళాలి ఇప్పుడు. సో ఈ స్టెప్స్ అన్నీ ఎక్కుకుంటూ పైకి వెళ్ళిపోదాం. పైన ఏదో పూజ జరుగుతుంది, పోయి పైకి వెళ్ళి చూద్దాం ఏంటి అనేది. అంతవరకు నా ఫోన్లో ఛార్జింగ్ ఉంటుందో ఉండదో డౌటే. ఇది ఫుల్గా పెట్టుకొచ్చినా కూడా తొందర తొందరగా అయిపోయింది వీడియో షూట్ అన్నీ చేసేసరికి. కింద నుంచి ఎక్కుకుంటూ ఎక్కుకుంటూ బాబాయ్ ఆయాసం వస్తుందండి బాబు, అంత తిరిగి తిరిగి పైకి ఎక్కేసరికి. అమ్మో పైకి ఎక్కేసరికి వ్యూ చూసినారా, సిటీ ఎంత బాగా కనిపిస్తుందో.
నిజంగా ఫ్రెండ్స్ నాకైతే నిజం చాలా చాలా ఆయాసం వచ్చేసింది. ఈ మధ్య కొంచెం బాగా లావైపోయినా కదా నేను, సో అందుకనేసి ఎక్కుతుంటే కూడా నాకు ఆయాసం వచ్చేసింది. కానీ మొత్తానికి అయితే పైకైతే ఎక్కేసాను. కాకపోతే నిజంగా చాలా అంటే చాలా ఆయాసం వచ్చేసింది నాకు. కానీ తిరుపతిలో అలిపిరి దగ్గర నుంచి తిరుమల వరకు అన్ని మెట్లు ఎక్కినా కూడా నేను ఇంత అలసిపోలేదు ఫ్రెండ్స్ నిజంగా. అసలు ఇదేంటో కింద నుంచి పైకి ఎక్కేసరికి నాకు నిజంగా చాలా అలసట అనిపించింది నిజంగా. అదే ఏదో అంటారు కదా, దేవుడి మహిమ దేవుడి మహిమే, మామూలు మామూలే అన్నట్లు ఇది అనిపించింది నాకైతే.
బాబాయ్ తిరుపతి మెట్లు ఎక్కినా నేను తలుపు రాలేదండి బాబాయ్. కింద నుంచి పైకి వచ్చేసరికి చెమటలు కారిపోతున్నాయి, ఆయాసం వస్తుంది, కాళ్ళు వస్తున్నాయి. ఇంకా చాలా ఉంది ఎక్కేది పైకి. ఎక్కేసిన తర్వాత గోల్కొండ గోల్కొండ అనుకుంటే దూరం తీరిపోతుంది గోల్కొండ ఈరోజు. ఫస్ట్ కొంచెం వాటర్ తాగేసి ఎక్కేది చాలా ఉంది, తర్వాత ఎక్కేద్దాం పైకి. ఇంకా లొకేషన్ చూసినారా, వ్యూ ఎంత బాగుందో అసలు. సిటీ మొత్తం నిజంగా చాలా పెద్దగా ఉంది అబ్బాయి ఇది గోల్కొండ మాత్రం. ఇదంతా గేటే ఉంది, చాలా మటుకు గోడ ఉంది. దూరం చూసంటే అంత మంచు కురుస్తున్నట్టు ఉంది కదా, చాలా బాగుంది అంతా.
ఇంకా ఎర్లీ మార్నింగ్ టైంలో అయితే ఇది ఇంకా చాలా బాగుంటుంది అనుకుంటా నాకు తెలిసి వ్యూ అయితే. జనాలు చూసారు ఎట్లా ఉన్నారు అసలు, చాలా మంది ఉన్నారు ఈరోజు. ఎంతైనా హిస్టారికల్ ప్లేసెస్ కదా, జనాలు అట్నే ఉంటారులే. హైదరాబాద్ మాదానికి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాను బాబు. ఏదో టెంపుల్ ఉంది, అమ్మవారి టెంపుల్ అనుకుంటా లోపల. అమ్మవారి జగదాంబ టెంపుల్, జగదాంబ ఆలయము.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా నా ఫోన్ డెడ్ అయిపోయింది అనమాట. సో ఇది ఈరోజుకి మన గోల్కొండ వీడియో అయితే ఫుల్గా షూట్ చేయలేకపోయాను, కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. లాస్ట్ ఫైనల్ టచింగ్ అనమాట ఇది. ఇంకా ఆ తర్వాత నేను మొత్తం అయితే తిరిగేసి వెళ్ళిపోయాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజుకి మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టేసేయండి. అలానే ఇంకా హైదరాబాద్లో ఏమైనా మంచి మంచి ప్లేసెస్ ఉంటే కూడా నాకు చెప్పండి అబ్బా, నేను మ్యాక్సిమం వీలైతే వెళ్ళడానికి కన్ఫామ్గా ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేసుకోమని అసలు మర్చిపోకండి. ఓకేనా?